హాయ్ అండి, I'm Kalaram Kumar. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇక్కడ ఏంటంటే ఆంధ్ర వెళ్ళాం కదా మేము. ఆంధ్ర వెళ్ళినప్పుడు మా ఊరిలో జాతర, గ్రామ దేవత జాతర జరుగుతుందండి. అదన్నమాట. అవి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే షూట్ చేయడం జరిగింది, నేనైనా పిల్లలైనా. ఎందుకంటే జనంలోకి వెళ్ళి షూట్ చేయడం అనేది పల్లెటూరులో కరెక్ట్ విషయం కాదండి, చాలామందికి ఇష్టం ఉండదు. ఇక్కడ చూడండి, దేవుడు అనమాట, గరగలు ఎత్తుకుని వస్తున్నారు కదా. అక్కడ దివాళీ సామాన్లు పేలుస్తున్నారు, బాంబులు పేలుస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు పరిగెడుతున్నారనమాట. నైట్ స్టార్ట్ అవుతారండి అమ్మవారు జాతర రోజు, ఊరంతా తిరగడం అనమాట. ప్రతి ఇంటి ప్రతి గడపకి వస్తారు ఆవిడ. మా ఊరి గ్రామ దేవత బలుసులమ్మ అమ్మవారు అనమాట. ఇక్కడ మా ఇంటి వరకు వచ్చేటప్పటికి తెల్లవారుజామున 5:30 అయిందండి. ఇంకా పిల్లలు అప్పటికి ఇంకా లేవలేదు. మా వారు లేచి ఇంకా మమ్మల్ని లేపారనమాట, లేవండి అమ్మవారు వస్తున్నారు అని చెప్పేసి. అదే ఇక్కడ చూపిస్తున్నామన్నమాట. జాతరలో జరిగే ప్రతి వీడియో అయితే నేను ఈసారి తీయలేకపోయానండి. ఎందుకంటే ఎక్కువ నేను కాకుండా పిల్లలే ఎక్కువ వెళ్ళి షూట్ చేసుకొచ్చారనమాట. ఇంటి దగ్గరికి అమ్మవారు వచ్చినప్పుడు నేను షూట్ చేశాను, ఇంకా మిగిలిందంతా కూడా పిల్లలే షూట్ చేశారు. కాబట్టి కొంచెం షేక్ గాను కొంచెం క్లారిటీగా మాత్రం ఉండదు. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళి వీడియోలు తీయడం అంటే ఆషామాషి విషయం కాదండి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి నచ్చదు. ఎందుకు తీస్తున్నారు వీడియో అని చెప్పేసి కూడా అంటారనమాట. అదే విషయం. అందరికీ నచ్చాలని లేదు కదండి మనం చేసే పని, అదన్నమాట. ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ఏంటంటే గౌరవ్ అప్పుడే నిద్ర లేచి వచ్చాడండి. గౌతమ్ ఇంకా నిద్ర లేవలేదు. తను వచ్చి ఇంకా షూట్ చేస్తున్నాడు అనమాట. డాడీ వాళ్ళ డాడీ ఫోన్తో తీస్తున్నాడు వీడియో. ఆ టైంలో పిల్లలు ఏం లేస్తారు పాపం, చీకటితో ఇంకా పిల్లలు ఏం చూస్తారులే అని చెప్పేసి మనం అనుకోకూడదు. మన జీవితంలో జరిగే ప్రతిదీ మంచైనా చెడైనా, అది దేవుడైనా దెయ్యమైనా ఏదన్నా సరే, ఏ విషయమైనా సరే పిల్లలకి మనం చెప్పాలి, తెలిసేలా నేర్పాలన్నమాట ప్రతి విషయం కూడాను. కష్టం సుఖం రెండూ పిల్లలకి తెలియాలి, ఓన్లీ సుఖాలే కాదు. ఈ రోజున గారాబాలు ఎక్కువైపోయి చాలామంది పిల్లలు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారనమాట. ఒకప్పుడు మన జనరేషన్లో కళ్ళతో కళ్ళెరజేస్తే అమ్మ వాళ్ళు ఆగిపోయేవాళ్ళం. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా పెట్టినప్పుడు అమ్మ వైపే చూసేవాళ్ళం, లేదంటే నాన్నగారి వైపు చూసేవాళ్ళం అనమాట. ఇది తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి. ఇప్పుడు పిల్లలకి అసలు ఏమీ తెలియదు. ప్రతిదీ కూడా పిల్లల మీదే నెట్టేయకుండా మనం కూడా ఎక్కువ కేర్ తీసుకుని వాళ్ళకి నేర్పించాలండి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా. ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు పిల్లలు మరీ ఇంత దారుణంగా మన జనరేషన్లో ఉండేవాళ్ళు కాదు. అప్పుడు సోషల్ మీడియా ఇంకా ఫోన్లు ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. కాబట్టి కొంతవరకు మనం పెద్దవాళ్ళ మాట వింటూనే ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెద్దవాళ్ళ మాట, ఇప్పుడైనా సరే ఏదైనా సజెషన్ తీసుకోవాలంటే కూడా పెద్దవాళ్ళ మాట మనం ఖచ్చితంగా వాళ్ళనే అడిగి తీసుకుంటాం అనమాట. ఈ వయసు వచ్చినా నేను మా అమ్మ డాడీకి ఖచ్చితంగా భయపడతాను. అది భయం అనే కంటే మనకి వాళ్ళు నేర్పించిన క్రమశిక్షణ, డిసిప్లిన్ అనుకోవచ్చు. ఎందుకంటే మా వారికి కూడా ఇప్పటికీ వాళ్ళ నాన్నగారు అంటే చాలా భయం అండి. అలా అని వాళ్ళు ఏమి భయం పెట్టేసి మనల్ని ఒక గీత గీసి ఆ గీతలోనే నడవండి, గీతకు అటువైపు ఇటువైపు కూడా వెళ్ళకూడదని మిలిటరీ నిబంధనలు అయితే మనప్పుడు అలాంటివి ఏమీ లేవు. వాళ్ళకు మన కష్ట సుఖాలు, వాళ్ళ కష్ట సుఖాలు మనకి తెలిసేలాగా వాళ్ళు పెంచారనమాట. కష్ట సుఖాలు తెలిసేలా పెంచడం, ఇంకేంటంటే పెద్దవాళ్ళంటే భయం, గౌరవం ఇవన్నీ కూడా నేర్పించేవారనమాట. ఇక్కడ ఏంటంటే దేవత అమ్మవారు మా గుమ్మంలోకి, మా వాకిల్లోకి వచ్చిందండి. ఆవిడికి మేము ఇలా పిండి ఇస్తామన్నమాట. పిండి అంటే వరి పిండి. దాన్ని ఆవిడ జల్లుకుంటారనమాట. దాన్నే మా ఊర్లో బుక్కా పిండి అంటారనమాట. ఆవిడకి చాలా ఇష్టం అనమాట. అలా జల్లుకుంటూ డాన్స్ ఆడతారనమాట. అదనమాట విషయం. ఒకప్పుడు పిల్లలు అలా ఉండేవారు, ఇప్పుడు పిల్లలు అలా లేరు. జనరేషన్ గ్యాప్ కూడా కాదండి. ఎందుకంటే సోషల్ మీడియా, ఫోన్లు, ట్యాబులు, ల్యాప్టాప్లు ఇలా రకరకాలుగా పిల్లల్ని మనం అవి మనం కొనిచ్చే మనం పిల్లల్ని చెడిపేస్తున్నామేమో అని ఒక రకంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా వారు అంటారనమాట ఒక్కోసారి, పిల్లల్ని అమ్మమ్మల దగ్గర, నానమ్మల దగ్గర, తాతయ్యల దగ్గర పెంచితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పేసి అంటూ ఉంటారు. అది కూడా కరెక్టే. ఎందుకంటే మా వారు వాళ్ళ నానమ్మ దగ్గరే పెరిగారనమాట. అది ఇంకేంటంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్స్తో మనము పిల్లల్ని వాళ్ళ దగ్గర వదలలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఇదివరకు చాలా బాగా గట్టిగా ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు ఆరోగ్యంగా. ఇప్పుడు అలా లేదు. పెద్దవాళ్ళైనా సరే, మనమైనా సరే, పిల్లలైనా సరే ఈ పాండమిక్ సిచ్యువేషన్స్లో ఎప్పుడు ఏమొస్తుందా, ఏ జబ్బులు వస్తాయా, ఏ రోగాలు వస్తాయా, ఏ వైరస్లు అంటుకుంటాయో తెలియదు కదా. మన పిల్లలకి మనమే మనం పెంచుకుంటాకే మనకి భారం అయిపోకూడదు, ఇంకా పెద్దవాళ్ళు ఏం చూడగలుగుతారు అని చెప్పేసి నేను మా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి మేమే వాళ్ళని సాకుతున్నాం అనమాట, పెంచుకుంటున్నాము. మన పిల్లలు మనకు భారం అయితే వేరే వాళ్ళకి భారం కాదా? అది కూడా పెద్దవాళ్ళు, వాళ్ళకి మనం వాళ్ళంతట వాళ్ళే చేసుకోలేరు, ఇంకా మన పిల్లల్ని ఏం చూస్తారు? చూడలేరండి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాలే అంతంత మాత్రం ఉంటాయన్నమాట. ఒకప్పుడు జనరేషన్ ఏంటంటే మనం ప్రతిదీ కూడా పెద్దవాళ్ళ సజెషన్స్ తీసుకునేవాళ్ళం కాబట్టి, పెద్దవాళ్ళ మాట వినేవాళ్ళం కాబట్టి ఆ రోజులు చాలా బాగుండేవన్నమాట. ఏ కష్టాలు అన్నీ కూడా కష్టాలు కన్నీళ్ళు ఎప్పుడూ ఎవరికైనా ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటిని మనం దాటే అంత మనకి స్ట్రెంగ్త్ ఉండేది. ఇప్పుడు లేదు. ప్రతి చిన్న విషయానికి సూసైడ్లు అవి చేసుకుంటున్నారు. ఇంకేంటంటే ఒకళ్ళనొకళ్ళు చంపేసుకుంటున్నారు. ఆఖరికి మొన్న ఒక విషయం హైదరాబాదే అనుకుంటా, ఒక పాప వాళ్ళ అమ్మని హత్య చేయించిన విషయం మనకైతే అది అసలు మనం చెప్పుకోవడానికి కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఇది మా ఊరి అమ్మవారండి ఆవిడ, బలుసులమ్మ తల్లి. మా గౌరవ్ తీస్తున్నాడు వీడియో, అందుకని సరిగ్గా తీయలేదు. అదనమాట విషయం. ఇక్కడ మొత్తం షేక్ షేక్ చేసేసాడనమాట, సరిగ్గా తీయలేదు వీడియో అసలును. లాస్ట్ రోజు జాతర లాస్ట్ రోజు ఇంకా మేము అన్న సంతర్పణకు వచ్చామండి. అదనమాట ఇక్కడ తీసింది. ఈసారి జాతర అయితే అసలు ఎంజాయ్ చేయలేదండి. ఎందుకంటే మా అత్తయ్యకి బాగాలేదు, ఆవిడకి చిన్న ఆపరేషన్ అయితే జరిగింది, సిజేరియన్. అందుకని చెప్పేసి మేము సరిగా ఎంజాయ్ చేయలేదు. లాస్ట్ రోజున వచ్చామన్నమాట.
భోజనానికి. ఇంకా ప్రసాదం కదా తిందాము, ఒకసారి దేవుణ్ణి కూడా దర్శించుకుందాం అని చెప్పేసి వచ్చేసి అలా వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాను ఇంటికి. మన పిల్లలు ఎలా తయారవ్వకూడదంటే అది మన చేతుల్లోనే ఉంది. మనం ఆచితూచి వ్యవహరించాలి ప్రతిదీను. అడిగిన ప్రతిదీ కొనివ్వకుండా వాళ్ళని సరైన దారిలో పెట్టాల్సింది మనమే. రేపొద్దున్న ఏదైనా అయితే బాధపడవలసింది కూడా మనమే కాబట్టి ఇప్పుడు కఠినంగా ఉన్నా ఏం పర్వాలేదు. ఇక్కడ రథం లాగుతున్నారండి అమ్మవారిది. ఎన్ని కష్ట నష్టాలు పడినా, బాధలు పడినా, ఎన్ని ఎన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నా, లేదంటే మనం ఫైనాన్షియల్గా బాధలు పడినా కూడా అన్నీ పిల్లల కోసమే కదండి. అందుకని ఆ పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకోవాలో చెప్పండి మరి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నేను ఇంకొక వీడియో చేయడానికి నాకు బూస్టప్గా ఉంటుందన్నమాట. లేదంటే నాకు అసలు ఇంట్రెస్టే ఉండట్లేదు. మా చెట్టుకు కాసిన మామిడికాయ అన్నమాట అది, మా అత్తగారి ఇంట్లో. బాయ్.